తెనాలి నియోజవర్గ ప్రజలకి మరి ముఖ్యంగా ఓటర్ మాస్ పొద్దున ఐతానగర్ పోలింగ్ స్టేషన్లో నేను నా భార్య నా యొక్క నా భార్య యొక్క ఓటు వినియోగించుకోవడానికి వెళ్తున్నప్పుడు అక్కడే క్యూ చాలా పెద్దదిగా ఉంది సో నేను వెళ్తున్న క్రమంలో నగర్ నా సామాజిక వర్గానికి చెందిన వ్యక్తే మొక్కల సుధాకర్ అనే వ్యక్తి ఇదిగో వచ్చాడయ్య మాలా మాదిగా కొమ్మగాసే ఎమ్మెల్యే వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థి ఈ మాలా మాదిగల్ని ఈ మైనార్టీలని కొమ్మగా తన అభ్యర్థి అని నా మీద ద్వేషంతో అంటే కేవలం వైఎస్ఆర్ పార్టీ అంటే మాలా మాదిగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకు చెందిన పార్టీ అని ద్వేషంతో ఒక రకమైన శాడిజంతో ఎందుకని ఎందుకు నేను ఈ మాట చదువుతున్నానంటే అతను ఐతానగరే అతను ఉండేది బెంగళూరు కావాలని తెలుగుదేశం పార్టీ వాళ్ళు జనసేన పార్టీ వాళ్ళు ఇలా ఎక్కడెక్కడ ఉన్నాలో కేవలం అమెరికాలో ఉన్నాలో కూడా పిలిపించి ఇక్కడ ఓట్లు వేపించే రకంలో వీళ్ళంతా ఒక శాడిజంతో ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో చేయాలి వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యేలు ఏదో చేయాలి అనే శాటిజంతో ఈరోజు అతను ఆల్కహాల్ కూడా తాగి ఉండాడు ఆ తాగి ఉండి నేను నా భార్య ఓటేయడానికి అంటే ఆ ఏంటంట ఎమ్మెల్యే అయితే ఏంటంట క్యూలో రావాలంట మాట్లాడుతూ సరే అతను అంటే అన్నాడేమో కానీ మనం సహజంగా ఎవరైనా కానీ ఇప్పుడు మనోహర్ గారు కూడా ఇప్పుడు ఓటేసి వచ్చాడు క్యూలో నుంచి ఉన్నాడా సహజంగా ఎమ్మెల్యేలు ఎమ్మెల్యే అభ్యర్థులు ఇతరంటళ్ళు వెళ్ళి ఓటేయటం అనేది ఆనవాయితీ అది దాన్నేమే దాన్ని కూడా నేనేం పట్టించుకోవాలి కానీ అసభ్య దోషంతో పక్కన నా భార్య నేను ఉన్నప్పుడు అసభ్య దోషణతో మరి ముఖ్యంగా ఏదైతే ఈ చిన్న కులాలని బహిరంగంగా తిట్టే బాలా మాదిగలకు అండగాసే పార్టీ మైనార్టీలకు అండగాసే పార్టీ ఇట్లాంటి పార్టీలో ఈ లంజోడుగా అసలు కమ్మాడేనా వీడికి అమ్మాడేనా ఈ మాటలు సేమ్ వర్డ్స్ నన్ను పట్టుకొని నా భార్య ముందు అక్కడ ఓటర్స్ అందరూ ఉండరు చాలామంది ఉన్నారు చాలామంది కమ్మల్లో ఉంది ఎస్సీలు ఉన్నారు మైనార్టీలు ఉండరు ఎందుకంటే మా ఇతన్ నగర్లో ఖమ్మస్ ఉన్నారు ఎస్సీస్ ఉన్నారు నేను వెళ్ళి నేను ఓటేసే బూత్ నాలుగు వార్డులు సంబంధించింది అక్కడ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కమ్మ వీళ్ళందరూ ఉండరు వాళ్ళందరి ముందే అన్నాడు వీళ్ళు ఎంజాయ్ వాడుకొని నన్ను అంటే కమ్మాండి కాబట్టి ఎందుకంటే అతను నేను ఇద్దరం కమ్మాలమే ఆ రకమైన భాష వచ్చినప్పుడు ఏంట్రా నువ్వు మాట్లాడేది అని చెప్పి నేను చేసుకున్న నిజమే ఏంట్రా నువ్వు మాట్లాడింది అని చెప్పి చేయి మీద ఇలా ఈ రకమైన భాష ఎందుకంటే ఈ తనాల ప్రజలందరికీ తెలుసు నేనేంటి అలాంటి కానీ దీన్ని వకీకరించి వాళ్ళు అన్న మాటలను ప్రజెంట్ చేయకుండా ఏబిఎన్ టీవీ ఫైవ్ లేదు ఫేస్బుక్లో వీటితో ట్రోలింగ్ చేసుకుంటూ తెలుగుదేశం పార్టీకి ఏదో సంపటైజ్గా తీసుకురావాలన్న ఉద్దేశంతో దీన్ని రకరకాలుగా మలుస్తూ ఉన్నారు అందుకే ప్రజలకు ఒక క్లారిటీ కోసం అక్కడ ఉన్న ఓటర్లు అందరికీ తెలుసు వాళ్ళు మళ్ళీ మా చెబుతున్నారు అలా నుంచి వీడు తాగి వచ్చి ఇలాగే ఇక్కడ హెరాస్మెంట్ చేస్తున్నాడు పెద్ద హెరాస్మెంట్ చేస్తున్నారు ఎవరైనా అప్పుడు మాలా మాదిగా లేకపోతే మైనార్టీని ముస్లిం అని లేకపోతే సాయిబాడు అని తిడితే ఊరుకుంటానా అక్కడ ఉన్నాళ్ళు ఏందండి ఇది ఏం దౌర్భాగ్యం ఇది ఏం దౌర్భాగ్యం అంత అంటే ఒక నేను కమ్మకులంలో పడతాముదే ఇంకే అక్కడ ఉండకూడదా మాలా మాదిగలకి అంటగా వస్తున్నాడు అని నన్ను మాట్లాడతా ఏంది ఇది ఇంత దారుణమైన యాటిట్యూడ్ ఇంత దారుణమైన దీనిలో ఉంటే మరి అందుకే కదా ప్రజలందరూ ఈరోజు కమ్మ కులాన్ని ద్వేషిస్తుంది ఈ రకమైన ప్రవర్తనతోనే కదా ఈ రకమైన మాటలతోనే కదా ఎందుకు అంత ఒక దీన్ని పట్టుకొని ఈ రకమైన చేయటం అందుకే దీని మీద స్పష్టత కోసం ప్రజలకు తెలియాల్సిన భావిస్తుంది ఎందుకంటే నేను ఒక అతను జరిగింది కాదు సుమారు ఒక ఐదు ఆరు వందల మంది ఓటర్స్ ఉన్నారు అక్కడ డిఫరెంట్ డిఫరెంట్ సామాజిక వర్గ ప్రజలు ఉన్నారు అక్కడ ఓటు వేయటానికి వచ్చినారు ఎంత దౌర్జన్యంగా మాట్లాడిందో అక్కడ ఉన్న ఓటర్సు ప్రజలు అందరూ చూస్తూనే ఉన్నారు ఒకసారి కాదు నేను ఓటు వేయటానికి వెళ్ళినప్పుడు మాట్లాడుతూనే ఉండరు నేను ఓటు వేసి వచ్చినా కూడా ఇది సిగ్గుందా వీడు ఆ పార్టీలో ఉండడు ఇంకా వల్గర్గా వైఎస్ఆర్ పార్టీలో ఉండాడు అంటే వైఎస్ఆర్ పార్టీకి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలు అండకుండా అని అసలు ఈ వీడియో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలు చూస్తే ఏమైద్ది వాడు తిట్టిన మాటలో ఆ వర్గాలన్నిటి తిట్టాడు ఆడు అక్కడ అందుకే జనం అతన్ని ఇది చేశాడు ఇవన్నీ అక్కడ జరిగింది నేను ఒక్కడి ఆడొక్కడు ఉన్నది కాదు సుమారు ఐదు వందల మంది ఉన్నారు అందుకే వివరణ కోసం ఇస్తున్నాను ఎందుకంటే దయచేసి ప్రజలు ఏబిఎన్ టీవీ ఫైవ్ కావాలని ప్రజలకి సర్కులేట్ చేస్తూ ఉంది దయచేసి వాస్తవాలను తెలుసుకోండి ప్రజలు ఆ వాస్తవం తెలుసుకోవాలన్న ఉద్దేశంతోనే ఈ ఈ ఈ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసి తెలియజేస్తున్నాను దయచేసి ఎందుకంటే మీ ఎమ్మెల్యే అట్టంటాడు నా ప్రవర్తన ఎట్లాంటిదో ఒక కాలేజీ చైర్మన్గా ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా నేను ఎలా ఉన్నానో ఇది ప్రజలందరికీ తెలుసు కొన్ని వేల లక్షల మంది ఎందుకంటే నేను లోకల్ స్థానికుని వీళ్ళు ఎలక్షన్ కోసం వస్తారు ఎలక్షన్ కోసం పోతారు వీళ్ళు వీళ్ళు రెచ్చగొట్టావు వీడియోలు పెట్టో ఏబిఎన్ో టీవీ ఫైవ్ మొత్తే జాకీలు వేసి మొత్తం వీళ్ళు ఏదో ఎమ్మెల్యేలా అవ్వాలని దానికోసం ఉపయోగించుకుంటున్నారు దయచేసి ప్రజలు